మంచి భర్త ఎలా ఉండాలి స్త్రీ ఏ రకమైన భర్తను కోరుకుంటుందో భర్తలందరూ ఆలోచించాలి ఆ తోడు వారికి కల్పించలేకపోతే ఆ భద్రత వారికి కల్పించలేకపోతే ఈ భర్త పదవి దండగా అందుకని ఓ చిన్న మాటలో చెబుతారు పనులయం దూతహుడు పట్టుదలకు పొహుడు మగాడిది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా పనులయం దూతహుడు పట్టుదలకు పోడు రక్షణమున హుడు రాత్రిమరుడు ఆ రక్షణ కూడా ఉండాలి పనుల ఎందుతు పట్టుదలకు పోడు రక్షణమున హరుడు రాత్రి మరుడు మనసుని రుగువాడు మాట తప్పని వాడు మనసుని రుగువాడు మాట తప్పని వాడు భర్త అయిన రమణి భాగ్యలక్ష్మి దీనికి మొగాల చప్పట్లు కుట్టారు ఆనందిస్తున్నా ఒప్పేసుకున్నారు వ్యవహారం దీనికి అహంకారం అవసరం లేదండి భార్యకి పనుల్లో సాయం చేయాలి మొగాడు ఖచ్చితంగా అందులో ఇవ్వాళ మరీ అవసరం ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు సస్తా రేటు ఇక్కడ కాఫీ కలిపేవా కాఫీ కలిపేవా ఏడు కలిపేది నువ్వు అక్కడ కూర్చుని నువ్వు మొక్కలు కలుపుతావు ఆవిడేమో కాశీ కలపమంటావు నీకు నీకు కలిపితే సరిపోతే ఇక్కడ ఇదో ఆడడానికి వచ్చిన నలుగురు కలపాలి అక్కడ నువ్వే ప్యాకెట్ మొక్కలు కలుపుతావు ఆవిడేమో కాఫీ కలపమంటావు మరి ఇదో పని ఆదివారం వచ్చారు ఇక్కడ పరుడ ఎందు తోడు ఒక నిజంగానే ఏదో చేయలేక ఇబ్బంది పడుతుంది మనం వెళ్ళి సాయం చేద్దాం ఏమి ఇగో అహంకారం ఏమో పడాల్సిన పనే లేదు ఓకే ఎంత సంతోషిస్తుందో ఆయన అసలు నన్ను ఏ పని చేయనివారు ఎంత శ్రద్ధగా చాలండి ఆ ఒక్క భావన చాలండి జీవితాంతం చాకిరీ చేస్తారు ఎవరు వచ్చినా చెబుతారు పైగా ఆదాడు ఏదో అది అదొకటి బలము బలహీనత కూడా అందుకని ఎవరన్నా ఇంటికి వస్తే మీ ఆయన మా ఆయన బంగారం ఉండబావు అందువల్ల ఇలా సుకున్నాం అంతకంటే కావాల్సింది ఏమిటాయా నీకు నెలకర స్వరూపం జీతం వచ్చిన భార్య మెచ్చుకున్నప్పుడు ఎందుకు జీవితం పనిలేక ఆ జీతం ఎందుకు జీవితం ఎందుకు పనులు ఎందుకు తోడు అంతే కదా పట్టుదలకు పోడు సాధారణంగా మొగాల్లో ఈ పౌరుషం అహంకారం మేలు యుగో అంటారే ఇది ఒకటి ఉండి పట్టుదలండి నేను తగ్గను నేను తగ్గను నువ్వు తగ్గాల్సిందే ఈ మధ్య ఆదాల్లో మొగాల మాట వినడం మానేశారు ఇలా వినాలి ఎక్కడ శాస్త్రం ఏం లేదు అక్కడ వీళ్ళు వినాలి వాళ్ళు వినకూడదన్న శాస్త్రాల్లో ఏం లేదండి అనవసరపు మాటలు మనం మన అహంకారం కొద్దీ పుట్టించుకున్నాం అందుకే పట్టుదలకు పోవలసిన అవసరం లేదు మనం ఏదో అన్నాం ఆవిడ ఏమండి ఇలా కాదు ఇలాగా అంది అది మంచిది అయితే ఒప్పుకోరాదా ఏమైంది పోలే ఓ పూట ఒప్పుకోవాలా ఓ రోజు రాత్రి పడుకున్నాక ఆలోచించే వీడు చెప్పిందే మంచిదిలా ఉంది అని అంగే ఓపే నువ్వు చెప్పావు కానీ ఏమిటో నేను గమనించలేదా నువ్వు చెప్పిందే బాగుంది అంటే మర్నాడు మీరు బరువు చూడండి రెండు కేజీలు పెరుగుతుంది ఆవిడ ఆనందం ఆయన నేను చెప్తే పట్టించుకుంటారు సలహా ఇస్తే వింటారు ఖచ్చితంగా ముఖ్యంగా ఆర్థికమైన విషయాలు పెద్ద దాన ధర్మాలు చేసిన ఓ పదివేలకు మించి దాన ధర్మాలు చేసిన ఆస్తులు అమ్మినా కొన్న భార్యగా చెప్పకుండా చేయడం శాస్త్ర ఇచ్చా దోషం అండి చాలా దోషం అండి మన ఇష్టం వచ్చినట్టు హామీ సంతకాలు పెట్టేసి ఆస్తులు అమ్మేసి ఎక్కడెక్కడో పందేళ్ళు పెట్టేసి పొద్దుపోయేని నీ లోటు అయిందా ఈ అదో మాటలు మాట్లాడటం కాదు నేను సేపు చెప్పి చేయాల్సిందే ఖచ్చితంగా మనుధర్మశాస్త్రంలో అయితే చాలా స్పష్టంగా అనవసరంగా దాని మీద ఎందుకు వేస్తారో తెలియదు ఆడవాళ్ళ ఆర్థిక విషయాలు ఆడవాళ్ళకి అప్పగించడమే మంచిది వాళ్ళు పొదుపుగా చేస్తారని చెప్పాడు ఆడవాళ్ళు కొన్ని పొదుపు పొగాలు ఉండదు పోపులు డబ్బా అదే ఉదాహరణ బాగా పొదుపుగా వాడతారు డబ్బు కూడా అంతే అనుకుంటారండి ఆ ప్రేమ అందితే వాళ్ళు పొదుపు చేసిన చేసినంత పొదుపు మనం చేయలేమంట అసలు అందుకని పట్టు పనుల ముందు తోడు పట్టుదొలకపోడు రెండో మాట రక్షణ ఉన్న హరుడు ముఖ్యంగా ప్రతి స్త్రీ కోరుకునేది ఎంత చదువుకొని ఎంత సంపాదించని ఎంత విద్యా ఉద్యోగం చేయనేనండి స్త్రీ మనస్సులో కించిత్ భయం ఉంటుందమ్మా ఆయన పక్కన నీకు ఎందుకో నేను ఉన్నాను కదా మొత్తం నగలు పెట్టుకో ఏమవుతుందో చూస్తా అన్నట్టుగా ఉండాలి బయటకెడితే రోజులు బాగాలే ఎందుకులే పసుపురాడ వేసుకొచ్చాయని వీడే అంటే ఇక ఆవిడే కర్మ ఏమిటి ఇంకా బయటకెడితే రోజులు బాగాలేవు రోజులు బాగా రోజులు బాగాలేక నిన్ను చేసుకున్నది నువ్వు వేసుకో నీకు ఎందుకు నేను చూసుకుంటా అంతే అధైర్యం చాలండి అధైర్యాన్ని మొగాడే నూరిపోస్తూ ఉంటే ఇంకా ఆడదా బతుకుతాడు భద్రత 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 ప్రధానమంత్రి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న స్త్రీ కూడా భద్రత కోరుకుంటుందండి మగ ముందు మగాడి కోరుకునేది భద్రత అందుకని రక్షణ హరుడు ఆవిడ జోరుకు వస్తే శంకరుడు దా తాండవ వాడిన తాళం వాడుతాం ఆవిడ అక్కడ దక్షుడు కన్న తండ్రి భార్య నానా మాటలు అన్నాడో తెలిసిన వెంటనే జటాభంగ పింగళ స్ఫుర ప్రణామణి ప్రభ అని ఒక్కసారి తాండవ వాడాడు ஜட்டாடமீலஜிரலம் ஜலம்புஜுங்கலிகம் டமமம் சாரச்சண்டம் தனோத்துனிவிவம் அகர்வசமலா கதம்பஞ்சரி ரசப்பகரிஜம்புவிரம் ஸ்மராந்தம் புராந்தம் பத்தம் மகாந்தம் கஜந்தம் தமந்தம் ப భార్యను ఎవరన్నా ఒక్క మాట అన్నారు అంటే మగాడికి అంత కోపం రావాలి లేదా వాడు భర్త స్థానానికి పనికిరాడు అంటూనే ఉంటారో నేను ఓరటువంటిది అని వంకర వ్యాఖ్యానాలు చేయడం కాదు ఇక్కడ పది మందిలో భార్యను సమర్థించి తీరాల్సిందే ఆవిడ పొరపాటు చేసినా సరే ఆవిడ పొరపాటు చేసినా సరే ఆవిడ ఒక తోలనాడినా సరే అక్కడ సమర్థించాయి లోపలికి వచ్చాక తలపిసిరే పెట్టేది వేరే విషయం పత్రికలు వారు లేకుండా చూసుకో అంతే ఏంటి అక్కడ ఏదో సమర్థించుకుని వచ్చాను కానీ ఏంటో వాగుడు నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు చదువుకుంటారు అక్కడ పది మందులు అవమానించి నువ్వు ఇంతే అన్నావు అనుకోండి సాగుతుంది పల్లెటూళ్ళో మొగుడుకు లోకుపోయితే మా దాక వాడు వాడికి కూడా లోకు అవుతామని వాడు కూడా ఆక్ష్యపిస్తాడు ఎప్పుడైనా మా దాక బలం వాడు వచ్చి అమ్మ అన్నం పెట్టమంటే లేదు అందరుగా ఏంటి ఉంటే మాత్రం నువ్వు పెడతావుటి అంత అయిందే బెత్తవాడు పోతాడు వాడు ఇంతలోకు ఎందుకు చేయాలంటే పది మందిలో పది మందిలో సమర్థించలేమా అంత ఘోర నేరం చేసేసిందేవిడ ఏదో చిన్న మాట మాటలతోని అంతే కదా వదిలే అంటారనే అనపోతే అవి మండింది అంది అవి సమర్థించు లోపలికి వచ్చి తర్వాత వేరే విషయం కూడా అంత జరుగుతాయి అవన్నీ అనవసరం చెప్పు చెప్పుకోసిన చెప్పు బయట అవమానించకూడదు అందుకే రక్షణమో హరుడు అంతేకాదు శృంగార లక్షణం కూడా రాత్రి మరుడు శృంగార సందర్భంలో అపర మన్మధుళ్లా ఉండాలి అరవై ఏళ్ల భర్త అయినా సరే ఎప్పుడు శుభ్రమైనటువంటి పంచే శుభ్రమైనటువంటి చొక్కా వేసుకుని కూర్చోవాలి అంతేకాని ఓ గళ్ళ లుంగి కషాయి వాళ్ళకే వేసుకుని కాళ్ళు పైకెట్టేసి వేరుశనకాయలు కొట్టుకుంటూ మూడు రోజులు ఒకటే బనీని కంపు కొట్టేలా తొడుక్కుని కూర్చోకూడదు అక్కడ ఏమన్నా అంటే ఇంటోనే కదా ఇంటోనే కదా ఇంట్లో ఉన్నది శ్రీ మహాలక్ష్మి జబ్బా రోగమా శుభ్రంగా ఉండలేవు అదే లుంగి అదే బనీను అదే మాసిపోయారు వంట బ్రాహ్మడి పంచి ఇంటోనే కదా బయటికి వెళ్ళేసరికి మాత్రం షూటు బూటు వచ్చేస్తాయి భార్య కూడా కూరుకుంటుంది భర్త ఎప్పుడు అందంగా ఉండాలి శుభ్రంగా ఉండాలి హాయిగా ఉండాలి కింగ్ అనాలి చూడగానే అంతే అదే రాత్రి మరుడు శారీరక భోగాల గురించిన మాట కాదు ఆకర్షణ అరవై వచ్చిన ఆకర్షణ తగ్గవలసిన అవసరం ఏం లేదండి ధర్మం ధర్మం తప్పలేదు కదా మనం భార్య దగ్గర ఉన్నామండి పరాయి వాళ్ళ దగ్గర కాదు కదా ఒకవేళ చాలామంది పరాయి వాళ్ళ దగ్గర చాలా కొట్టేస్తారు భార్య కూడా వస్తూ ఓ వేషం వస్తాడు రాకపోతే రెండు వేషాలు వస్తాడు ఇది ఆవిడకి ఎప్పుడప్పుడు వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ అందరూ ఇప్పుడు ఫేస్బుక్లు వాట్సాప్లు వచ్చే చాలా జాగ్రత్తగా ఉండవు వారి గ్రూప్ వరకు ఉంటుంది మీ ఆయనే అని పెట్టేస్తారు అవడం అందుకని ఖచ్చితంగా రక్షణ మనోహరుడు రాత్రి మరుడు ఈ లక్షణాలు ఉంటేనే మనస్సులో ఊలుకోవాలి ఇది కూడా చాలా ముఖ్యం స్త్రీల విషయంలో స్త్రీలు మంది ఎలా ఉంటారు అంటే శాస్త్రం చెప్పిన మాట అనుభవం ద్వారా కూడా తెలిసిపోతుంది పైకి చెప్పరండి బాబు వీళ్ళిల్లు బంగారం కానీ ఒక్క మాట చెప్పరండి మీరు కనుక్కోరేరా మీరు కనుక్కోరేరా ఇది మొత్తం సహస్రావధానం చేయించు కానీ ఇది కనిపెట్టడం చాలా కష్టం నాలుగు చీర్లు అక్కడ పరుస్తారు మంచం మీద ఏ చీర బాగుందో చెప్పమంట శ్రీరామచంద్రమూర్తికి వచ్చింది పరీక్ష విశ్వనాథ్ సత్యనారాయణ గారు పోయి రామాయణంలో రాస్తారు శ్రీరామచంద్రమూర్తికి కూడా పట్టాభిషేకం సీత నీకు నాకు అన్నట్ట వెంటనే ఒక చీరలు పరిచేసింది ఆర్ఎస్ బ్రదర్స్ మొత్తం బొమ్మన చంద్రనా అన్నీ వచ్చాయి అక్కడికి ఓ పరిచేసింది ప్రతి ఎది కట్టుకోమంటారు ఎది కట్టుకోమంటారు చెప్పండి పట్టాభిషేకాన్ని మీ పక్కన కూర్చోవాలి మరి చక్రవర్తి రామచంద్రుడు చాలా తెలివైన వాడు అండి ఓ చీర తీసి ఇది కట్టుకోనట్టు నేను అదే అనుకున్నా వీరికి ఎలా తెలిసిందండి అది వాళ్ళ నాన్నగారు పెట్టిన చీర అదమ్మ రహస్యం ఆ పుట్టింటి వాళ్ళు పెట్టినటువంటి చీరల మీద భర్త భార్య లేనప్పుడు గుర్తు ఏదైనా పెట్టుకోవాలి కనపడేలాగా అదే ఎంపిక చేసామనుకోండి మా ఆయనకి నానే నేనే కాదు మా పుట్టింటి వాళ్ళు అన్న ఎంత ఇష్టం అన్నగారు తండ్రు తల్లిలో పెట్టిన చీరండి అది చినికిపోయినా సరే అది వాళ్ళకి నచ్చుతుంది మమకారం అమ్మ అక్కడ ఉన్నది మమకారం తప్పేముంది అందులో పరాయవాళ్ళు కాదు కదా తప్పే ఉంది మీ వాళ్ళు పెడితే నచ్చింది మా వాళ్ళు పెడితే ఈ వంకరమాట అనవసరం ముందు మెచ్చుకోవడం మొదలు పెడితే వాళ్ళు పెట్టినా నచ్చుతుంది మెచ్చుకోవాలి కదా ముందు ముందే వంకరమాట దేనికి అందుకే మనస్సు నేరు వాడు అలాగే వాళ్ళకి ఏదో బయటికి వెళ్ళాలని ఉంటుంది చెప్పరు వారాన్ని కోశారైనా ఏదో ఒక రకం ఇంట్లో ఉండే వెళ్ళాలి ఉద్యోగం చేయని వాళ్ళు అనుకుందామండి వారానికి కోశారు ఏదో ఒక రంకెన బయటికి వెళ్ళిపోవాలి చెప్పక్కర్లేదు నాకే వెళ్ళాలని ఉందా నువ్వు కూడా అంటే పరమానంద పడుతుంది ఏడో ఇంట్లో ఉంటే పోలా ఊరికే బయటకెడితే ఖర్చు అని ఇంట్లో కొంచెం గుడి పంబరా మగాడు కూర్చుంటాడు రావడాడు కూర్చోలేరండి ఏవో తిరగాల ఉంటుంది ఇదే మనసు ఎరుగువాడు బయటికి వెళ్ళినప్పుడు అలంకరణ వేరుగా ఉంటుంది ఇంట్లో ఉంటే వేరుగా ఉంటుంది వాళ్ళకి స్త్రీలకు తప్పదు అది కొంచెం ఆ చీర అంచు జాకెట్టు ఏవో అంచు కంచు చాలా చూస్తారు కొంచెం ఆలస్యం అవుతుంది ఆలస్యాన్ని సహించాలి ఆలస్యం అయితే ఏంది కానీ ఎంత అందంగా ఉన్నావు అని వ్యాఖ్యానం చేయాలి ఎప్పుడు ఆలస్యమే డిలే డిలే లేడీ అంటేనే డిలే అనకూడదు ఇక్కడ లేడీ తిరగతే డిలే ఏం చేయమంటారు నేను కూడా అవధానం చేస్తున్నాను అడిగారు లేడీస్ ఎందుకు డిలే చేస్తారంటే లేడి తెలుగ డిలే అంద తెలుగులో వస్తే అంతే కదా ఆలస్యం అయింది ఎంత ఆలస్యం అండి ఏమండి ఓ పూట ఎవరు ఆలస్యం చేయరండి సినిమాకి ఓ పావుగంట అంతే అరగంట మనం దయారేఖి ఇంకో పావు గంట పడుతుంది ఒకళ్ళలాగా ఒక కొట్టను తోడుకొని బయటకు వస్తారా కుదరదు అది మ్యాచింగ్లు ఉంటాయి అందులో ఆ గది వాళ్ళు కుదిరేయడమే తల తలుపు దగ్గర ఊరికే భటుల్లో ద్వారపాలకుల్లో కూర్చోవడమే తలుపు కొట్టేవారు అమ్మాయి శుభ్రంగా తయారయ్యమని కానీ ఇంకోసారి ఇంకా తొందరగా తయారవుతారు మీకు ఇబ్బంది అయినట్టుంది పాపం అనుకుంటారు ఇదే మనస్సును ఎరువు వాడు ఇంకోటి మాట అండి మాట తప్పని వాడు భగవంతుడికి ఇచ్చిన మాట ఎంత గొప్పదో భార్యకి ఇచ్చిన మాట కూడా అంతే గొప్పది మాట తప్పకూడదు చాలామంది తప్పుతారు ఏదో ఉందంటా అన్నీ నడుస్తే నడవాలి ఎందుకని ఎందుకన్న మాట అవును ఒబ్బరం కోసం ఏదో పొగరేసేసి ఏదో చెప్పేసేసి తర్వాత ఎగ్గొట్టేస్తే మంచి మాటలు కూడా నమ్మరు నిజాలు కూడా నమ్మరు మనిషి మీద నమ్మకం పోతుంది ఆయన మాట తప్పడం అంటే వాళ్ళకి ఎంత ధైర్యంగా ఉంటుందంటే ఎప్పుడైనా కాస్త ఆపద వచ్చినప్పుడు ఈయన ఏదో కాస్త మొత్తం మీద కవ్వించో నవ్వించో ఓ మాట పుచ్చుకుంటే వాగ్దానం మా కట్టుబడి ఉంటాడు అది ఎందుకంటే లక్షణం కట్టుబడే లక్షణం అందుకని కాస్త ఏదో కవ్వించి నవ్వించి సరసంగా ఏదో చేసి మొత్తం మీద ఓ మాట పుచ్చుకుంటే చాలు తర్వాత విషయం చూసుకోవచ్చు ఆ ధైర్యం వారికి ఉండాల్సిందే ఇదే లక్షణం పనుల ఎందు తోడు పట్టుదలకు పోడు రక్షణమున హరుడు రాత్రి మరుడు మనసు నెరుగువాడు మాట తప్పనివాడు రమణి భాగ్యలక్ష్మి ఆవిడ అదృష్టం అండి మంచి భర్త మంచి భార్య ఇంతకంటే మించింది ఏమైనా సంసారం వేరే ఎక్కడైనా ఉందా